నా ఛానల్ వీక్షించే కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మూలికను చూపెట్టుకోబోతున్నాము. ఈ మొక్క వచ్చేసి చిన్న పిప్పలి. ఇది వరకు మన ఛానల్లో పెద్ద పిప్పలి పెట్టాము. ఇది చిన్న పిప్పలి. ఇది ఇగో ఈ విధంగా ఉంటుంది పిప్పలి చెట్టు. దీనికి ఇవి చిన్న పిప్పలు అంటే ఇగో చిన్నగా ఈ మాదిరిగా ఉంటాయి పిప్పలి. పెద్ద పిప్పలి, చిన్న పిప్పలి రెండు చెట్లు సేమే ఉన్నప్పటికీ ఇది నేలకు వారుతుంది, అది తీగగా వారుతుంది. ఇది చిన్న చెట్టు జాతిది. ఇది చిన్న పిప్పలి ఇగో ఈ విధంగా ఉంటుంది. దీన్ని మనము ఆయుర్వేద ఔషధాలలో అద్భుతంగా వాడుకునేటువంటి గొప్ప మూలిక. ఈ మూలిక ఇప్పుడు మనకు వెనుకటి రోజులలో బాలింతలకు వైద్యం చేసే వైద్యంలో వాడేటువంటి ఇది పిప్పలి, చిన్న పిప్పలి. చాలా గొప్ప ఔషధ గుణాలు ఉంటాయి. ఇది చాలా గొప్ప మొక్క, దీన్ని గమనించగలరు.